బ్యాచిలర్ చికెన్. బ్యాచిలర్ ఈజీగా వండుకోవటానికి ఈ మెథడ్ను అనుసరిస్తే టేస్టీ టేస్టీ చికెన్ మనం వండుకొని తినొచ్చు. మొదటగా కావాల్సింది చికెన్ హాఫ్ కేజీ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, తర్వాత అదరక్ పేస్ట్, అదరక్ మరియు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత కావాల్సింది టమాటో జ్యూస్. అంటే టమాటాను మిక్సీలో వేసి జ్యూస్ లాగా చేసుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. కడాయిలో నూనె పోయండి. అందాజ పోసుకోండి, మీరు ఎంత అవసరం ఉంటే అంత. మరీ నూనె ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకొని పోసుకోండి. మరి నూనె ఎక్కువైనా కూడా ఆరోగ్యానికి చాలా హానికరం. పచ్చిమిర్చి చేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఈ గ్యాస్ను సిమ్ మీద పెట్టుకోండి. ఇలా కదులుతూ కదుపుతూ తర్వాత మీరు కరివేపాకు వేసుకోండి. తర్వాత దీంట్లో ఉల్లిగడ్డలు వేసుకోండి. ఉల్లిగడ్డలు వేసి బాగా కింద మీద కలపండి. కింద మీద ఉల్లిపాయలు వేసిన తర్వాత బాగా కలిసేటట్టు పెట్టేసుకోండి. తర్వాత పసుపు వేసుకోండి. ఇలా కింద మీద కలపండి. ఉల్లిగడ్డ ఈ తాలింపంతా బాగా ఎరుపు రంగు వచ్చే వరకు కలపండి. ఎరుపు రంగు వచ్చే వరకు బాగా కలపండి.
తర్వాత 2 స్పూన్ల కారం వేసుకోండి. ఎందుకంటే నూనెలో కారం వేస్తే నూనెలో ఫస్ట్ కారం ఉడకాలి. అందుకోసమని మనం ఎప్పుడైనా తాలింపు చేసినప్పుడు ఏ కూర వండినా కూడా నూనెలో కారం వేసుకుంటే ఏంటంటే అది పచ్చివాసన కొట్టదు, మరియు నూనెలో ఫ్రై అవుతుంది కాబట్టి కారం కూడా మనకు చాలా బాగుంటుంది. అందుకోసమనే మీరు కారాన్ని నూనెలోనే వేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎట్లా కలర్ మారిందో. తర్వాత దీంట్లో చికెన్ వేసుకోండి. చికెన్ వేసి పైకి కింద కలపండి. అలానే అల్లం కూడా వేసుకోండి. అల్లం ఈ చికెన్ ముక్కలకు పట్టేటట్టు వేసుకోండి.
మీరు తగినంత ఉప్పు వేయండి. ఉప్పు ఎంత అవసరమో అంత చూసుకొని వేసుకోండి. మరి ఉప్పు ఎక్కువైనా కూడా తినటానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలియపెట్టండి. ఈ విధంగా సిమ్ మీద ఉడుకుతూ ఉంటుంది. ఒక్క వాటర్ చుక్క కూడా దీంట్లో వేయకండి. ఎందుకంటే మనకు ఉల్లిగడ్డలు ఎక్కువగా కోసాం కాబట్టి అది గ్రేవీ వస్తుంది. దాని తర్వాత మనం రెడీగా ఉన్న ఈ టమాటా, మనం మిక్సీలో వేసుకున్న టమాటా జ్యూస్ కూడా దీంట్లో వేసి బాగా కలియబెట్టండి. ఎందుకంటే మనకు జ్యూస్ అవసరము, అన్నంలో కలుపుకొని తింటాం కాబట్టి మనకు జ్యూస్ ఉంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. జ్యూస్ మనకు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఉల్లిగడ్డలు మరియు టమాటాను మిక్సీలో వేసి జ్యూస్ లెక్క తయారు చేయండి. ఎందుకంటే టమాటాలు కట్ చేసి ఎలాగైనా వేస్తే అది టమాటాలు సరిగా ఉడకక అది మనకు నోటికి బాగా అనిపించదు. అందుకోసమని ఈ జ్యూస్ లెక్క చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ వేసి బాగా కలియబెట్టండి. ఎందుకంటే బాగా ముక్కలకు పట్టాలి. ఉప్పు కారం అంతా దట్టంగా పట్టిన తర్వాత ఈ విధంగా మనకు ఫైనల్గా కనిపిస్తుంది. ముక్క ఉడికిందో లేదో అనేది మనకు తెలియాలంటే ఒక ముక్క తీసుకొని చూడండి. మరీ బాగా మెత్తగా ఉడికినా కూడా మనకు ఆ టేస్ట్ పోతుంది. మరి ఉడకకున్నా కూడా మనం తినలేం కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందని నా.